సరే, నైట్ బాగుంటాయి, నైట్ ఇద్దరికి ఎలక్ట్రిసిటీ వాళ్ళతో ఉన్నది. ట్రాఫిక్ ఉండే కదా. సరే, అదే నెక్స్ట్ ఎటు పోదాం? నెక్స్ట్ ఎటు?
జరుగుతుంది కాబట్టి ఒక 6 మినీ బస్సులను మనం అరేంజ్ చేస్తున్నాము. ఆ సదుపాయాన్ని వినియోగించుకోవాలని పోయినసారి అంతగా వినియోగించుకోలేదు. రెండోది ఏంటంటే అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక రోజు ముందు అంటే 25వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కూడా పనిచేస్తుంది 24 గంటలు. ఇంకొక చిన్న విజ్ఞప్తి ఏంటంటే మనం వచ్చే భక్తి కొరకు, కానీ ఇక్కడ కొంతమంది తాగి రావడం జరుగుతుంది అని మా వాళ్ళు పోయినసారి చెప్పారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంటే అది కొద్దిగా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది.
పెడుతున్నారు కదా, ఎందుకంటే బస్సు వచ్చిన వాళ్ళకి దిగుతారు మొత్తం గ్రౌండ్. వృద్ధులు ఉంటారు, వికలాంగులు రావాలి. లాస్ట్ టైం పెట్టిన క్యాంటీన్లో పెట్టారు.
హెల్త్ ఆఫీసర్, నా పేరు డాక్టర్ ఉమా గౌరి. ప్రతిసారి లాగానే మేము ఈసారి కూడా 3 క్యాంప్స్ పెడుతున్నామండి. ఒకటి నంది విగ్రహం దగ్గర, ఒకటి టర్నింగ్ దగ్గర, అండ్ ఒకటేమో క్యాంపు గుడిలో పెడుతున్నాము. అండ్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉన్నారు, మేము కూడా క్యాంప్ కండక్ట్ చేస్తామని. బస్ స్టాండ్ దగ్గర ఆల్రెడీ రిక్వెస్ట్ చేస్తున్నారు, టెంపుల్ సైడ్ నుంచి రిక్వెస్ట్ వచ్చింది, అక్కడ కూడా ఒకటి కండక్ట్ చేస్తాము. ఈసారి కొంచెం ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము ఓఆర్ఎస్ వాటన్నిటితో కూడా ప్రిపేర్డ్గా ఉంటాము. ఓఆర్ఎస్ అన్ని రెడీగా కలుపుకొని కూడా వాళ్ళకి జనరల్ వాటర్తో పాటు ఎవరైనా భక్తులు ఆశా ఏఎన్ఎంస్ కూడా వాళ్ళకి కంపెనీ చేస్తారు.
కంపల్సరీ క్వాలిఫైడ్ డాక్టర్ ఉండాలి. రౌండ్ the clock ఒక డాక్టర్ అవైలబిలిటీ ఉండాలి మన గుట్ట మీద.
షూర్ సార్,
మీరు ఆ డ్యూటీ రోజు చేస్తారో వాళ్ళని డిస్ట్రిబ్యూట్ ఇవ్వండి.
ఓకే, మేము ఈవో గారితో షేర్ చేస్తాం.
ఆర్డీఓ గారు, ఈఓ గారు చేస్తారు.
Sure sir, okay, thank you.
Specialist మీరు అరేంజ్ చేస్తున్నారు. స్పెషలిస్ట్
అందరికీ నమస్కారం సార్. 3 షిఫ్ట్స్ డ్యూటీస్ని డివైడ్ చేసుకుంటాం సార్. ఒక్కొక్క షిఫ్ట్కి 6 మెంబర్స్ చొప్పున డివైడ్ చేసి
ఇప్పుడు కింద లేక్ దగ్గర, పైన దామరకుంట దగ్గర కూడా నేమ్స్ ఇవ్వండి. ఎవరు ఏ వాళ్ళు
షేర్ చేస్తాం సార్. ఒక సబ్మిషన్ సార్, చెరువు దగ్గర కట్ట కొంచెం తెగిపోయింది, ఫెన్సింగ్ తెగిపోయింది.
కింద పైన
రెడీ చేస్తున్నాము. ఆల్మోస్ట్ 80% ఆఫ్ వర్క్ అయిపోయింది. తర్వాత గ్రావెలింగ్ వర్క్ జరుగుతుంది. నెక్స్ట్ రేపటి నుంచి 2 డేస్లో మిగతా వర్క్ కూడా కంప్లీట్ చేస్తాం.
సైన్ బోర్డ్స్ ఉంది కదా, ఎవరు ఎలక్ట్రిషియన్ ఆర్ఎంపీ వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు.
సైన్ బోర్డ్స్ లేవు.
నమస్కారం అండి. టీజీఎస్ తరఫున నా పేరు divisional divisional manager Secunderabad. So మేము ఆల్రెడీ ప్లాన్ చేసాము. దాదాపు 300 వెహికల్స్ని ప్లాన్ చేసుకున్నాము. నాలుగు డిపోల నుంచి నడుస్తాయి సార్. సెవెన్ పాయింట్స్ ఉంటాయి సిటీ నుంచి. So already inter departmental and within department కూడా మా మీటింగ్ జరిగింది and our plan is ready. And ఇంకా బస్ స్టాండ్లో కూడా లెవెలింగ్ ఆఫ్ the ground, తర్వాత వైట్ వాష్, రిపేర్స్, టాయిలెట్స్ అన్ని కూడా రెడీ అయిపోయినాయి sir, except water connection from municipality and sanitation works by municipality, sir, and we are ready, sir.
సరే, లైట్ బాగుంటాయి, లైటింగ్ ఇద్దరికి ఎలక్ట్రిసిటీ వాళ్ళతో ఉన్నది.
ట్రాఫిక్ వాళ్ళకి తెలుస్తుంది సార్ ఎక్కువ ప్రాబ్లం ఏంటో.
ట్రాఫిక్ ఉండే కదా. సరే, అదే. నెక్స్ట్ ఎటు పోదాం? నెక్స్ట్ ఎటు?
మనం డిస్కస్ చేస్తాం సార్.
నిన్న.